దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తాజా బడ్జెట్లో ఏపీకి భారీ శుభవార్త అందించారు. కేంద్ర బడ్జెట్లో కీలక ఖనిజాలపై ప్రత్యేక దృష్టి సారించారు. సో ఇది ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏ విధంగా గుడ్ న్యూస్ అనిపిస్తుందంటే, ఏపీలో అత్యంత విలువైన అరుదైన ఖనిజాలు ఉన్నాయన్న విషయం మీకు తెలుసా? Bauxite, lime stone, graphite, manganese, అదేవిధంగా రేర్ ఎర్త్ మినరల్స్ వంటి ఖనిజాలు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖనిజాల కోసం పలు సర్వేలు కూడా నిర్వహించింది. భవిష్యత్తు అవసరాలు దృష్టిలో పెట్టుకుని కేంద్రం కీలక నిర్ణయం తీసుకుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ బడ్జెట్లో కీలక మినరల్ కారిడార్ ఏర్పాట్లపై ప్రత్యేక ప్రకటన కూడా చేసింది. మరి ఈ కారిడార్ కోసం ఒడిశా, కేరళ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలకు మద్దతు ఇవ్వనట్లుగా కేంద్ర ప్రభుత్వం తెలిపింది. సో ఇందులో భాగంగా ఏపీలో ఒక కీలక మినరల్ కారిడార్ ఏర్పాటు కానుందని చెప్పేసి నిర్మలా సీతారామన్ అయితే ప్రకటన చేసింది. మినరల్ కారిడార్ వల్ల ఖనిజాల తవ్వకం మరింత సులభం అవుతుందంట. ఖనిజాల రవాణా, ప్రాసెసింగ్, ఎగుమతులు వేగవంతం అవుతాయంట. అదేవిధంగా ఆధునిక టెక్నాలజీతో ఖనిజాల వినియోగం పెరుగుతుందంట. మరి ఈ కారిడార్ ద్వారా ఈవీలు, బ్యాటరీలు, అదేవిధంగా సెమీ కండక్టర్లు వంటి రంగాలకు అవసరమైన ఖనిజాలు లభిస్తాయంట. ముఖ్యంగా లిథియం, కోబాల్ట్, నికెల్ వంటి ఖనిజాలకు భారీ డిమాండ్ ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. మరి భవిష్యత్తులో ఇదే ఖనిజాలే దేశ ఆర్థిక వ్యవస్థకు కీలకంగా కూడా మారనున్నాయి. మోదీ ప్రభుత్వం మద్దతుతో ఏపీ ప్రభుత్వం ఈ విభాగంలో దూసుకుపోతుంది. కేంద్ర రాష్ట్ర సమన్వయంతో పెద్ద ప్రాజెక్టులు వచ్చే అవకాశం కూడా ఉంది. దేశంగా ఖనిజాలు లభిస్తే విదేశాలపై ఆధారపడడం తగ్గుతుంది. మినరల్ కారిడార్ వల్ల రాష్ట్రానికి భారీ పెట్టుబడులు కూడా వస్తాయి బయట నుంచి. ఖనిజ ఆధారిత పరిశ్రమలు కూడా ఏర్పడతాయి. దీనివల్ల లక్షలాది ఉద్యోగ అవకాశాలు సృష్టించబడతాయి. ముఖ్యంగా యువతకు, స్థానికులకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి వేగంగా పెరుగుతుంది. రోడ్లు, రైల్వే, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాలు కూడా మెరుగుపడతాయి. అంతేకాకుండా రాష్ట్ర ఆదాయం పెరిగి ఏపీ ఆర్థికంగా మరింత బలోపేతం అయ్యే అవకాశం ఉంది. పరిశ్రమల అభివృద్ధితో రాష్ట్రానికి కొత్త గుర్తింపు లభిస్తుంది. దీర్ఘకాలికంగా ఇది ఏపీకి గేమ్ చేంజర్ నిర్ణయంగా మారే అవకాశం కూడా ఉంది. సో మొత్తాన్ని చూసుకుంటే కేంద్రానికి దేశ అభివృద్ధి, రాష్ట్రానికి ఆర్థిక ఊతం, ప్రజలకు ఉద్యోగాలు, పరిశ్రమలకు ముడిసరుకు లభిస్తుంది. ఈ కేంద్రం తీసుకున్న నిర్ణయం వల్ల మన ఆంధ్రప్రదేశ్కి ఎంత లబ్ధి పొందే అవకాశం ఉందో చూశారు కదా. బడ్జెట్లో 2026లో ఏపీకి ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్ మన భారతదేశానికి ఒక ఎన్నుముకంగా నిలిచే అవకాశం లభించింది ఈ కేంద్ర ప్రభుత్వం ఈ ప్రకటన వల్ల. సో మీకేమనిపిస్తుంది? ఆ శుభవార్త ఎంతవరకు నిలుస్తుంది? దాని మీద ఎటువంటి మీరు కామెంట్ చేస్తారో వెయిట్ చూస్తాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చింది కనుక 10 మందికి షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ 10 మందితో పంచుకుంటారని అనుకుంటున్నాను. Thank for watching friends.